ప్రస్తుతం గుప్పెడంత మనసు సీరియల్లో రిషి సార్ వస్తారా రారా అంటూ టెన్షన్ పడుతున్న జనానికి వసు కూడా సీరియల్ నుంచి క్విట్ అవుతుందా అనే డౌట్ రాకమానడం లేదు. ఎందుకంటే ఆల్రెడీ వసు కూడా సీరియల్ నుంచి క్విట్ అవుతుందన్న రూమర్స్ చక్కర్లు కొడుతూనే ఉన్నాయి సోషల్ మీడియాలో. అయితే రేపటి ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమో ఈరోజు సోషల్ మీడియా అకౌంట్లో మా టీవీ రిలీజ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఎండీ సీట్ నుంచి వసుధార తను తప్పుకుంటున్నట్లుగా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇన్ని రోజులు యుద్ధం కూడా ఆ ఎండీ సీటు గురించే జరుగుతూ వచ్చింది శైలేంద్ర భూషణ్కి, ఇక రిషి కుటుంబానికి కూడా. అయితే ఇప్పుడు అదే సీట్ని తను తృణప్రాయంగా వదిలేస్తూ ఉన్నట్లుగా చూపిస్తూ ఉన్నారు. ఇక శైలేంద్రే నెక్స్ట్ ఎండీ అంటూ చెప్పడం కూడా జరిగింది. ఇక దాన్ని ఆపి మనో తనే ఎండీ సీట్ చేజిక్కించుకుంటాడా, లేదంటే రిషి సార్ ఎంట్రీ అన్నా ఉంటుందా, లేదా వసుధార ఇక క్విట్ అవ్వడానికి రెడీ అవుతుందా, ఇలాంటి అనుమానాలన్నిటికీ కూడా ఈరోజు ప్రోమో తెరదించిందనే చెప్పుకోవచ్చు. అయితే ఏం జరగబోతుందనేది రానున్న ఎపిసోడ్స్లో తెలియనుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.